బీసీలు ఓకే, ఎంత? 3 ఎస్టీలు, 3 ఇళ్ళు మాత్రమే బీసీలు ఉన్నాయి. అదే ఎందుకంటే మాకు ఎవరెవరు ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు ఒక అవగాహన కోసం అడిగామంటే వేరే ఉద్దేశం. అదే
వెళ్తున్నాను, అది తర్వాత చూద్దాం ఊళ్ళో. పోదాం.
మీ గ్రామం నుంచి జరిగింది. అప్పుడు మా దృష్టికి వచ్చింది ఇక్కడ సమస్య ఉంది అనేది. అప్పుడు దాకా మాకు ఏదో జరుగుతుందంటే మాట్లాడుకుంటున్నారేమో గవర్నమెంట్ ఏదో అనుకున్నాం, కానీ మాకు పూర్తిగా మా దృష్టి సమస్య రాలేదు. ధర్నా అయిన తర్వాత మేము ఏం జరుగుతుందని చెప్పి ఇంక అందరితో మాట్లాడడం జరిగింది. మన గ్రామ సభ పెట్టారు. గ్రామ సభలో నేను కూడా వచ్చా, మీరందరూ కూడా వచ్చి ఉంటారు కొంతమంది, ఇంకా కలెక్టర్ గారు కూడా వచ్చారు. ప్రభుత్వ అభిప్రాయం ఏందనేది వాళ్ళు చెప్పారు. మీ అభిప్రాయం అని చెప్పారు. ఏదైనా మీకు తెలిసి మిమ్మల్ని సంప్రదించి ఎవరైనా ఏం చేయాలి, కానీ మేము మీ ఊళ్ళోకి రావాలన్నా మిమ్మల్ని అడిగే రాగలం, కానీ మీ కాలంలోకి లేకుండా ఎక్కడెక్కడ వచ్చి మీ ఇంట్లో రాలేం కదా. కాబట్టి అలాంటి మనిషే రాలేని పరిస్థితుల్లో పెద్ద వ్యవస్థ రావాలంటే అంత ఈజీ కాదు. ప్రభుత్వం మీ అభిప్రాయాలు తప్పనిసరిగా వాళ్ళ దృష్టి తీసుకు అదే అన్ని వ్యవసాయ పనులే కదా. 50 ఏళ్ళకి మాత్రమే ల్యాండ్ ఉంది, మిగతా 250 ఏళ్ళకి ల్యాండ్ లేదు.
ల్యాండ్ కూడా ఎకరాలు ఎకరాలు ఏం లేదన్న.
అదే ఎంతైనా కానీ ఒక ఎకరా కానీ అర ఎకరా కానీ అది ఎంతో కొంత భూమి అంటూ
ఏదైనా చెప్తే కదా మామూలుగా చెప్తే మామూలుగా వాళ్ళు తీసుకుంటారు. మాకు చెప్పని చెప్తారు. మీరు చెప్తే దాంట్లోకి వచ్చేది మామూలుగా చిన్న చిన్నగా ఊరికి అయితే కడుపులో గుణ గుణ అంటే కదా, కడుపులో గుణ గుణ అంటే ఏమొచ్చింది దాంట్లో ప్రయోజనం? అయ్యా ఇది నా పరిస్థితి, ఇది నా పరిస్థితి.
ఈరోజు కరేడు గ్రామంలోని పంచాయతీలోని 17 ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఈ 17 గ్రామాల్లోకి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి నేను రావడం జరిగింది. మొన్న ఒక నెల క్రితం కరేడు ర్యాంప్ దగ్గరకు వచ్చి కరేడు ప్రజలందరూ కూడా ధర్నా చేయడం, మహిళలు పెద్ద ఎత్తున రావడం మేమందరం కూడా చూసాం. అప్పటి వరకు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది జస్ట్ ఊరికే రూమర్స్ లాగా ఉండడమే కానీ పూర్తిగా మా దృష్టికి కానీ ప్రభుత్వం తీసుకురాలేదు. ప్రజల దృష్టికి కూడా వాళ్ళకి ఏది తీసుకురాకుండా కొన్ని అపోహలు గ్రామాల్లో ప్రజల్లో వదంతుల్లాగా ఉండేసరికి నోటిఫికేషన్లు వచ్చినాయి, అవి ఖాళీ చేయమంటున్నారు, ఈ ఖాళీ చేయమంటున్నారు అనే ఒక భయాందోళనతో ప్రజలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఆ రోజు వాళ్ళ నిరసన తెలియజేయడం జరిగింది ప్రభుత్వానికి. ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ పోయిన వారం గ్రామ సభ జరిగింది. ఆ గ్రామ సభ రోజు ఎమ్మెల్సీ ప్రకాశం జిల్లా ఉమ్మడి ఎమ్మెల్సీగా నేను వచ్చాను.
ఆ రోజు ప్రజల అభిప్రాయం ఏందనేది మేమందరం ఆ రోజు గ్రామ సభలో వాళ్ళందరూ ప్రజలు చెప్తే మేము విని తెలుసుకున్నాం. ఇక్కడ ఉన్న ఆందోళన ఏంది, ఇక్కడ అపోహలు ఏంది, ఇక్కడున్న పరిస్థితులు ఏంది అనేది మాకు కొంచెం అవగాహనకు వచ్చింది. ఎందుకంటే ఆ రోజు గ్రామ సభలో ఉన్న ప్రజల ఆక్రోశం, వాళ్ళ ఆందోళన చూస్తే ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది అని ఒక బాధలో వాళ్ళు అసలు నీ గ్రామ సభ పెట్టడానికి లేదు, అసలు మేము ఏడ మా ఊళ్ళోకి రావడం లేదు గవర్నమెంట్ అన్నట్టు కొంచెం ఆందోళనతో ఎక్కువ వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ అట్ the same time వాళ్ళ అభిప్రాయం కూడా తెలియజేయడం జరిగింది. కానీ నా ఆలోచన ఏంటంటే రేపు రాబోయే సెషన్లో ఈ నియోజకవర్గం తరపున, ఈ ప్రజల తరపున ఇప్పుడు ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఇక్కడ ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఫిషర్మెన్స్ ఉన్నారు, మిగతా వ్యవసాయం చేసుకునే అన్ని రకాల ఈ గ్రామంలో ఉన్న అన్ని రకాల మనుషులు, ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు అందరూ కూడా వేరే చోట ఎక్కడ ఉండవనిపిస్తుంది. ఇంత పెద్ద పంచాయతీ, 17,000 జనాభా ఉండే ఈ పంచాయతీ ఒకసారి అందరితో ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ప్రజల అభిప్రాయం ఏముందో వాళ్ళ అభిప్రాయాన్నే నేను రేపు అసెంబ్లీలో మాట్లాడడానికి కానీ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కానీ, ప్రజలకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే నేను గ్రామంలోకి వచ్చి ప్రజలతో కలిసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించడం మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే రకరకాల టౌన్ కందుకూరులోకి వచ్చేటప్పటికి ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఇక్కడ వేరే బయట వేరే రకంగా మాట్లాడుతున్నారు, మీడియాలో కూడా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అది రాజకీయాలకు పులిమేసి ఏదేదో జరుగుతూ ఉంది. నేనైతే రాజకీయాలకి వీటికి సంబంధం కాదు, అసలు ప్రజల అభిప్రాయం తెలిస్తే కదా ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరైనా సరే న్యాయం ప్రభుత్వం అయినా న్యాయం చేయగలిగేది. కాబట్టి ప్రజల అభిప్రాయం ఏంది అనేది నేను క్లియర్గా నోట్ చేసుకొని ఇక్కడ అసలు ఏ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది భూములు ఉన్నాయి, ఎంతమంది భూములు లేవు, ఇక్కడ ఇప్పుడు ఏపీఐఐసీ ల్యాండ్ ఎక్వైర్ చేస్తే వీళ్ళకి రాబోయే ఇబ్బందులు ఏంటి, అసలు భూములు కోల్పోయే వాళ్ళు ఎంతమంది, అసలు ఇక్కడ ఉపాధి కోల్పోయే వాళ్ళు ఎంతమంది, ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది పూర్తిగా ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత నేను వీళ్ళ గొంతుగా అసెంబ్లీలో మాట్లాడాలి, అసెంబ్లీలో వీళ్ళకి అండగా నిలబడాలనే ఆలోచనతోటి వీళ్ళ అభిప్రాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కానీ, అపోజిషన్ దృష్టికి కానీ తీసుకెళ్ళడానికి, ఇద్దరు అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అటు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి మొత్తం ఈ ప్రజల ఈ కరేడు గ్రామంలో ఉండే 17 పంచాయతీ గ్రామాల ప్రజల అభిప్రాయాన్ని నేను సమాజం దృష్టికి, రాష్ట్రం దృష్టికి తీసుకెళ్ళడానికి నాకు ఇక్కడ వాస్తవ పరిస్థితులు తెలియాలి. కాబట్టి నేను వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడం కోసమే ఈ గ్రామాల్లో పర్యటన చేస్తా ఉన్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. వీళ్ళు ఏదైతే వీళ్ళ ఆలోచన ఉందో మొత్తం నోట్ చేసుకొని రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇస్తాం, ఇంకా మిగతా ఎవరెవరైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా ఇస్తాం. వాళ్ళ అభిప్రాయాల మేరకే మేము ప్రభుత్వం నడుచుకుంటుంది అనుకుంటున్నాం. వాళ్ళు ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనని నేను అన్ని విధాలుగా అందరికీ తెలియజేసి రైతులకు అండగా నిలబడడానికి, ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా వాళ్ళ అభిప్రాయాల మేరకు అండగా నిలబడడానికి నేనైతే ఈరోజు రేపు 17 గ్రామాలు తిరిగి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకొని తర్వాత మేము అందరి దృష్టికి తీసుకెళ్దాం అనేది నా ఆలోచన.
సార్, ప్రస్తుతం కొన్ని గ్రామ